ఎంత వద్దు అనుకుంటున్నా ఎన్ని రకాలుగా నిషేధించినా ప్లాస్టిక్ వాడకం రోజురోజుకి పెరుగుతూనే ఉంది. దానికి చెక్ పెట్టడానికే అన్నట్టు బయో ప్లాస్టిక్ను తీసుకొచ్చారు. ఇప్పుడు అదే బయో ప్లాస్టిక్ గుట్టలు గుట్టలుగా పెరిగిపోతుంది. కానీ దీనిని రీసైక్లింగ్ అది కూడా ఇరవై నాలుగు గంటల్లో చేయొచ్చని బ్రిటన్కు చెందిన శాస్త్రవేత్తలు ఒక పరిశోధనలో తేల్చారు. ఇంతింతై అన్నట్టు పెరిగిపోతున్న ప్లాస్టిక్ వ్యర్థాలపై యుద్ధం ప్రారంభించినప్పటికీ వాటిని పూర్తిగా అంతం చేయటం మాత్రం జరగడం లేదు. అయితే ప్రస్తుత ప్రయోగంతో ప్లాస్టిక్ బారి నుంచి కాస్తైనా ఉపశమనం పొందవచ్చని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అసలేంటి ఈ ప్రయోగం? సింగిల్ యూజ్డ్ బయోప్లాస్టిక్తో వచ్చిన సమస్య ఏంటి? పూర్తి రీసైక్లింగ్ పద్ధతి అందుబాటులోకి వస్తే జరిగే మార్పు ఏంటి? ఇప్పుడు చూద్దాం. ప్లాస్టిక్ అనగానే ఇంటా బయట కనిపించే వస్తువులే మనకు గుర్తుకు వస్తాయి. కానీ వీటి ఉత్పత్తికి వాడే శిలాజ ఇంధనాలు, రసాయనాల వెలికితీత, శుద్ధి ప్రక్రియలు అనేవి చాలా మందికి తెలియకపోవచ్చు. వీటి వల్ల పెద్ద ఎత్తున ఉద్గారాలు వెలువడుతున్నాయి. భూగర్భం నుంచి వెలికితీస్తున్న చమురు, సహజ వాయువుల్లో పది శాతం ప్లాస్టిక్ ఉత్పత్తికే సరిపోతోంది. పైగా దీని తయారీకి అవసరమైన విద్యుత్తు కోసం బొగ్గును వినియోగించాల్సి వస్తుంది. అలాంటి సమయంలోనే వీటికి ప్రత్యామ్నాయంగా వచ్చింది బయోప్లాస్టిక్. ఇది సాధారణంగా చెట్ల కలప, బెరడు, కొన్ని పంటల పిండి పదార్థాలతో వీటిని తయారు చేస్తారు. ప్రధానంగా దీని తయారీలో చెరకు, మొక్కజొన్న పిండిని వినియోగిస్తారు. ఇవి కొన్ని రకాల రసాయనాలతోనూ చక్కెర పదార్థంతోనూ చర్య పొందడం ద్వారా ఈ రకం ప్లాస్టిక్ తయారవుతోంది. ఇలా తయారు చేసిన ప్లాస్టిక్ ను ప్యాకింగ్, త్రీడీ ప్రింటింగ్లు, దుస్తులు, పలు రకాల వస్తువుల తయారీలో వినియోగిస్తారు. సాధారణ ప్లాస్టిక్ తో పోలిస్తే ఇందులో ఉండే పదార్థాలు పర్యావరణానికి ఎంతో మేలు చేస్తాయని నిపుణులు చెబుతున్నారు.
భూగోళం అంతా కూడా ప్లాస్టిక్ భూతంతో చాలా సతమతమవుతూ ఉన్నది. ఈ ప్లాస్టిక్ కాలుష్య కోరల్లో మానవాళి చిక్కు మానవాళి మాత్రమే కాదు, సకల జీవకోటి కూడా చిక్కుతూ ఉన్నది. జలచరాలు కూడా మనకి ప్లాస్టిక్ కాలుష్యంతో మనకి జీవ వైద్య వైవిధ్యానికి విఘాతంగా మనకు మారుతూ ఉన్నది. ఇలాంటి ప్రమాదకరమైన జీవ విచ్ఛిన్నం కాని మన ప్లాస్టిక్ని మనం వీలైనంత వరకు తగ్గించడము, తర్వాత బయోడిగ్రేడబుల్ ప్లాస్టిక్ని వాడడానికి మనం అలవాటు పడాల. దానిలో భాగంగానే ఆ బయోడిగ్రేడబుల్ ప్లాస్టిక్ని మనం బయోప్లాస్టిక్ అంటూ ఉన్నాము. అలాంటి బయోడిగ్రేడబుల్ ప్లాస్టిక్ని మనం వినియోగిస్తే కొంత మామూలు ప్లాస్టిక్ కంటే కొంచెం ధర ఎక్కువ ఉంటుందేమో కానీ కానీ దానివల్ల పర్యావరణానికి ఇబ్బంది ఉండదు. అది రీసైకిల్ చేయొచ్చు, దానిని మరో ఆకారంలోకి మరొక వస్తువుగా కూడా మార్చుకునే అవకాశం ఉంది. కాబట్టి మనందరం కూడా బయోప్లాస్టిక్స్ని ఎంకరేజ్ చేద్దాం.
ప్రధానంగా బయో ప్లాస్టిక్లు రెండు రకాలుంటాయి. బయో ఆధారిత ప్లాస్టిక్లు, బయోడిగ్రేడబుల్ ప్లాస్టిక్లు. అయితే ఈ ప్లాస్టిక్లతో పర్యావరణానికి ఇబ్బంది లేదు. కానీ సరైన పద్ధతిలో ఇవి పర్యావరణంలో కలవకపోతేనే తీవ్ర ఇబ్బందులు తప్పవని అంటున్నారు నిపుణులు. అందుకోసమే ప్రత్యేక పద్ధతుల్లో వీటిని రీసైక్లింగ్ చేస్తూ ఉంటారు. అదే ఇండస్ట్రియల్ కంపోస్టింగ్ ప్రక్రియ. కానీ దీనికి చాలా సమయం తీసుకుంటుంది. అయితే అతి తక్కువ సమయంలో ప్లాస్టిక్ రీసైక్లింగ్ ప్రక్రియను బ్రిటన్కు చెందిన శాస్త్రవేత్తలు అభివృద్ధి చేశారు. లండన్లోని కింగ్స్ కాలేజీ పరిశోధకులు ఒకసారి వాడిపారేసే బయోప్లాస్టిక్లను రీసైకిల్ చేయటానికి వినూత్న విధానాన్ని రూపొందించారు. ఇందుకోసం డిటర్జెంట్లలోని ఎంజైమ్లను ఉపయోగించారు. వైద్య రంగంలో అలాగే శస్త్రచికిత్స ఉత్పత్తుల్లో ఉపయోగించే బయోప్లాస్టిక్లను చూశాక మాకు ఈ ప్రాజెక్టు ఆలోచన వచ్చిందని డాక్టర్ అలెక్స్ అంటున్నారు. బట్టల డిటర్జెంట్లో ఉండే ఒక సాధారణ ఎంజైమ్ని ఉపయోగించి మనం నిత్య జీవితంలో ఉపయోగించే సింగిల్ యూజ్ బయోప్లాస్టిక్లను రీసైక్లింగ్ చేసే సమస్య తీర్చవచ్చని చెబుతున్నారు. రెండు వేల ఇరవై మూడులోనే ప్రపంచవ్యాప్తంగా అరవై ఎనిమిది మిలియన్ టన్నులకు పైగా ప్లాస్టిక్ పర్యావరణంలోకి చేరింది. దీని ఉత్పత్తి భారీగా జరుగుతూ ఉండగా రీసైకిల్ మాత్రం తక్కువగా ఉంటోంది. రెండు వేల అరవై నాటికి ప్లాస్టిక్ ఉత్పత్తి మూడింతలు కావచ్చని అంచనా. ఇందులో సగం మేర నేలలో కలుస్తుంది. ఐదో వంతు కన్నా తక్కువ భాగమే రీసైకిల్ అవుతుంది. వీటికి చెక్ పెట్టడానికి మొక్కజొన్న, చెరకు వంటి జీవ వనరులతో తయారయ్యే బయోప్లాస్టిక్లు ప్రత్యామ్నాయంగా అందుబాటులోకి వచ్చాయి. ప్రధానంగా పాలీలాక్టిక్ యాసిడ్ పిఎల్ఏతో వీటిని తయారు చేస్తారు. ప్రస్తుతం ఈ తరహా ప్లాస్టిక్ పదార్థాలను రీసైకిల్ చేయడానికి ఇండస్ట్రియల్ కంపోస్టింగ్ ప్రక్రియను ఉపయోగిస్తున్నారు. అందుకు పన్నెండు వారాల సమయం పడుతోంది. ఈ హరిత ప్లాస్టిక్లు ఒకసారి వాడేశాక చాలా వరకు చెత్త కుప్పల్లోకి చేరుతున్నాయి. దీంతో వ్యాపారులు సాధారణ ప్లాస్టిక్ పదార్థాల వైపు మొగ్గుతున్నారు. ప్రస్తుత విధానాలతో పోలిస్తే తాజా ప్రక్రియ ద్వారా ఎనభై నాలుగు రెట్లు వేగంగా బయోప్లాస్టిక్ ను విచ్ఛిన్నం చేయవచ్చు. ఇరవై నాలుగు గంటల్లోనే వాటిని తునకలుగా మార్చేయవచ్చు. అవి సులువుగా కరిగిపోగలవు. వీటిని మోనోమర్లుగా మార్చి నాణ్యమైన ప్లాస్టిక్ గా తిరిగి ఉత్పత్తి చేయవచ్చు. ఆ ప్లాస్టిక్ ని తిరిగి వినియోగించవచ్చని నిపుణులు చెబుతున్నారు. చాలా జీవ ఆధారిత ప్లాస్టిక్ వస్తువులు బయోడిగ్రేడబుల్ కావని అంటారు. కానీ రీసైకిల్ చేసి కొత్త ఉత్పత్తులు తయారు చేసేందుకు అవి ఉపయోగపడతాయి. మొక్కల పదార్థాల నుంచి తయారైన బయోపెట్ వంటివి బయోప్లాస్టిక్స్ రసాయన నిర్మాణాన్ని కలిగి ఉంటాయి. ఇది శిలాజ ఆధారిత ప్లాస్టిక్లైన పాలిథిలిన్, పాలిథిలిన్ టెరాఫ్టలేట్ వంటివి అన్నమాట. అన్ని రకాల ప్లాస్టిక్ వస్తువులను ఆర్థిక, పర్యావరణ పరంగా రీసైకిల్ చేయడం సాధ్యం కాదు. అదేవిధంగా ప్రతి జీవ ఆధారిత ప్లాస్టిక్ ఉత్పత్తిని రీసైక్లింగ్ చేస్తే మళ్లీ అదే ఉత్పత్తిని అందించకపోవచ్చు. కాకపోతే వాటి నుంచి రీసైక్లింగ్ ద్వారా కొత్త ఉత్పత్తిని తయారు చేయవచ్చని నిపుణులు చెబుతున్నారు. అటు నిత్యం రీసైక్లింగ్ చేస్తూ ఉంటే పెద్ద స్థాయిలో కర్బన ఉద్గారాలు విడుదలవుతున్నాయని, తద్వారా పర్యావరణానికి తీవ్ర స్థాయిలో ఇబ్బంది కలుగుతుందని నిపుణులు చెబుతున్నారు. ఈ కొత్త పద్ధతిని అనుసరించి బయోప్లాస్టిక్స్ విచ్ఛిన్నం చేసే వేగవంతమైన ప్రక్రియ అందుబాటులోకి వచ్చినట్టవుతుంది.
ఇదో విప్లవాత్మక మార్పుగా చెప్పవచ్చని అంటున్నారు. నేడు మనం వినియోగిస్తున్న బయోప్లాస్టిక్ వస్తువులైన టీ గ్లాసులు, ప్లేట్లు లాంటి సింగిల్ యూజ్ బయోప్లాస్టిక్ వస్తువులను రీసైక్లింగ్ చేయడానికి సమర్థవంతమైన ప్రణాళిక ఈ ప్రయోగమని భావించవచ్చు. నేడు భూమిలోకి చేరుతున్న వాటిల్లో వీటి శాతం ఎక్కువ ఉండటం గమనార్హం. ప్లాస్టిక్ ను పెద్ద ఎత్తున ఉత్పత్తి చేయడం ఆరంభించినప్పటి నుంచి మనం ఆరు వందల ముప్పై కోట్ల టన్నుల ప్లాస్టిక్ వ్యర్థాలను పారేసి ఉంటామని అంచనా. వీటిల్లో కేవలం అరవై కోట్ల టన్నులు మాత్రమే పునర్వినియోగానికి నోచుకున్నాయి. మిగతాదంతా చెత్త కుప్పల్లోకి చేరుకుని పర్యావరణానికి హాని కలిగిస్తోందన్నమాటే. నిజానికి ప్లాస్టిక్ పర్యావరణంలో క్షీణించేదే అయినా ఇందుకు చాలా చాలా సంవత్సరాలు పడుతుంది. ఉదాహరణకు పెట్ ప్లాస్టిక్ క్షీణించడానికి నాలుగు తరాలు పడుతుంది. ఎందుకంటే దీనిలోని రసాయనాలను బ్యాక్టీరియా విడగొట్టలేదు. ఇలా ప్లాస్టిక్ ఒక రకంగా వరం, మరో రకంగా శాపం. మన జీవన గమనంలో ప్లాస్టిక్ విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చినప్పటికీ పర్యావరణ పరంగా, ఆరోగ్యపరంగా బోలెడన్ని అనర్థాలకు కారణమవుతోంది. ఇప్పటికైనా మేల్కొనకపోతే భావితరాలకు మనమే చేజేతులా కీడు తలపెట్టినట్టే.